Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, మన అహం సాక్షి ఛానల్లో చెప్పే విషయాలు అందరికి కావండి. ఇక్కడ మ్యాజిక్స్ ఉండవు, వ్యూస్ కోసం ఫేక్ థంబ్నెయిల్స్ ఉండవు, మిమ్మల్ని భయపెట్టడం ఉండదు, అలాగే అత్యాశ కల్పించడం కూడా ఉండదు. నిజాయితీగా నాకు తెలిసిన 4 మాటలు చెప్పడానికి ప్రయత్నిస్తాను అంతే. దానిని బట్టి మీ జీవితంలో జరిగే వాటికి సంబంధించిన డెసిషన్స్ మీరే తీసుకోవాలి. కర్త, కర్మ, క్రియ ఎవరి జీవితాలకు వారు మాత్రమే అవ్వాలి. అన్నం విలువ ఆకలితో ఉన్నవారికే తెలిసినట్టు జ్యోతిష్యం విలువ కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది. ఎంటర్టైన్ చేయడానికి కానీ వేరే వారిని విమర్శించడానికి ఛానల్స్ పెట్టి సక్సెస్ అవడం ఈజీ అనుకునే కాలంలో ఉన్న మనకి నిజాయితీగా ఉండి ఫేస్ చూపించకపోయినా సరే, ఎంటర్టైన్ చేయలేకపోయినా సరే, నిజంగా శాస్త్రాన్ని గౌరవించే వాళ్ళు, ధర్మబద్ధంగా జీవితాన్ని మార్చుకోవాలని చూస్తున్న ఒక 10,000 సబ్స్క్రైబర్స్ మీ రూపంలో ఈ ఛానల్ని ఎంకరేజ్ చేశారు. నిజంగా మీకు చాలా చాలా thanks అండి. మిమ్మల్ని మీరు పెట్టే పాజిటివ్ కామెంట్స్ ని చూస్తుంటే నిజంగా మనసుకి ముచ్చటగా ఉంటది. మీరు బాగుండాలి, నా నాలెడ్జ్ మీకు కొంచెమైనా యూజ్ అయ్యి మీకు సపోర్ట్ గా ఉంటే చాలండి. మన సబ్స్క్రైబర్స్ నిజంగా చాలా స్వీట్ అండ్ క్యూట్. అసలు వయసుతో సంబంధం లేకుండా చాలా మంది మనసు చాలా young and very aspiring to learn అలా ఉన్నారు. అండ్ చాలా మంది యంగ్స్టర్స్ కూడా నిజంగా ఆస్ట్రాలజీలో ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి రెడీగా ఉన్నారు. సచ్ ఎ బ్యూటిఫుల్ థింగ్ అసలు అది. Thank you so much for your unconditional love and support. మీకోసం ఈరోజు నా రీసెర్చ్లో నేను తెలుసుకున్న కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మీ గురించి చెప్పబోతున్నా. దీనివల్ల మిమ్మల్ని మీరు ఇంకొంచెం బాగా అర్థం చేసుకుని కొంచెం స్ట్రెస్ తగ్గించుకుని హ్యాపీగా మీరు ఉండాలన్న చిన్న ఆశ. So now coming to our topic. మేష రాశి లేదా లగ్నం వారు అసలు మీరు 12 రాసుల్లో ఎందుకు ఈ మేష రాశి లగ్నంలోనే పుట్టుంటారు? మీ పూర్వ జన్మ రహస్యం ఏమై ఉంటుంది? ఆ పూర్వ జన్మ కర్మల వాసన ఇప్పుడు కూడా మీకుందా? ఆ గుణాలు మీలో ఇప్పుడు కూడా ఉండుంటాయా? ఎలాంటి పనులు చేయడం వల్ల లేదా ఎవరి మనసు గెలవడం వల్ల మీరు మేష రాశి లేదా లగ్నంలో పుట్టుంటారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు మనిషిగా పుట్టడమే అన్నిటికన్నా చాలా ప్రీషియస్ గిఫ్ట్. ప్రతి మనిషి పుట్టుక వెనక ఒక పర్పస్, పరమార్థం ఉంటది. అలాగే మేష రాశి లేదా లగ్నంలో పుట్టిన వారి వెనుక కూడా కొన్ని కారణాలు, గత జన్మల కర్మలు ఉంటాయి. వాటిలో మెయిన్ థింగ్ ఏంటంటే మీరు పూర్వజన్మలలో ఎక్కువ ఎవరికి హెల్ప్ చేసి ఉంటారంటే రాజ్యంలోని సైనికులకు, సోల్జర్స్ కి, సైన్యాధ్యక్షులకు, అలాగే మీరు ఏదో విధంగా రక్షణ విభాగాల్లో పనిచేసి ఉండొచ్చు.
అలా మీరు ఒక కింగ్డమ్ లో ప్రొటెక్షన్ విభాగానికి అందరినీ ప్రొటెక్ట్ చేసే ఒక ఫీల్డ్ లో మీరు ఎక్కువ ఉండుండొచ్చు. మీరు నిస్వార్థంగా రాజ్య క్షేమం కోసం పనిచేసి ఉండొచ్చు. అందుకే ఇప్పటికి కూడా మీరు ఎక్కువ పని పట్ల చాలా నిబద్ధతతో ఉంటారండి. మీలో చాలా మంది మీకు పనే ఇంపార్టెంట్ ఫస్ట్. ఏదైనా సాధించాలన్న డిజైర్ మీకు బాగుంటది. రెస్ట్ తీసుకోవాలంటే కూడా మీకు చాలా చిరాకు. పని ఉంటే అసలు రెస్ట్ తీసుకోలేరు మీరు. అలాగే వేరే వారిని కూడా తీసుకోనివ్వరు. ఈ కారణంగా మీరు చాలా స్వార్థపరులని ఎదుటి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. బట్ అది స్వార్థం కాదు, మీ గత జన్మల నుండి వస్తున్న అలవాటు. మీకు కాంపిటీషన్ అంటే బాగా ఇష్టం. మీలో ఉన్న ఎంతో పొటెన్షియల్ ఒకరితో పోటీ అంటే చాలు బయటకు వచ్చేస్తుంది. ఎవరన్నా కాంపిటీషన్ అంటే భయపడతారు, బట్ మీరు రమ్మని ఇన్వైట్ చేస్తుంటారు. You guys are so energetic and active and so so passionate. చాలా చాలా ధైర్యం కూడా మీకు ఉంటది, కనపడని ధైర్యం ఉంటది. ఒక మొండితనం అంటారు చూడండి, ఒక్కొక్కసారి మీరు మూర్ఖంగా కూడా అనిపిస్తారు. పని విషయంలో మీరు పని రాక్షసులు. మామూలుగా ఎలా ఉన్నా ఏమైనా డిఫికల్ట్ సిచ్యువేషన్ వస్తే మాత్రం చాలా డేర్గా మీరే లీడ్ తీసుకుంటారు, అవునా? అప్పుడు బయటకు వస్తుంది మీలో పొటెన్షియల్. మీరు కూడా అనుకోరు ఒక్కొక్కసారి, ఏంటి నేను దీన్ని ఇలా హ్యాండిల్ చేసుకొచ్చానా అని. ఏదైనా సాధించాలని అనుకుంటే మాత్రం దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎవ్వరు అడ్డొచ్చినా కేర్ చేయరు. పని అయ్యిందా లేదా అదే ముఖ్యం మీకు. అప్పటి వరకు అందరితో కలిసి పని చేస్తూ నార్మల్ గా ఉన్నా మీరు సిచ్యువేషన్స్ డిమాండ్ చేసి ఒక లీడర్ గా కూడా అందరినీ గైడ్ చేయగలుగుతారు. అంటే అంత పొటెన్షియల్ మీలో ఇంటర్నల్ గా ఉంటది, అది నిద్రాణమై ఉంటది, స్లీపింగ్ మోడ్ లో ఉంటది. బట్ సిచ్యువేషన్స్ డిమాండ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుంది. అండ్ మనసులో ఏమైనా ఉంటే మీరు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటే స్ట్రైట్ ఫార్వర్డ్ గా చెప్పేస్తారు. ఎవరేమనుకున్నా you don't care. అది ఎటువంటి విషయం అయినా సరే you can express it bluntly. And మీలో ఉన్న ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మీరు ప్రేమించిన వాళ్ళను ప్రొటెక్ట్ చేయడానికి ఎంత దూరమైనా వెళ్తారు, ఎవరినైనా ఎదిరించేస్తారు. అంత ఇష్టం మీకు లవ్ అంటే. You are passionate lover. కానీ ఏంటంటే అది ప్రొటెక్షన్ విషయంలోనే బయటకు వస్తుంది. అన్నిసార్లు ప్రేమని మీరు క్యూట్ గా స్వీట్ గా ఎక్స్ప్రెస్ చేయలేరు. బట్ చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే అంత ప్రేమ లేదేమో అనుకుంటారనమాట. బట్ అది నిజం కాదు. ఎందుకంటే మీలో పని పట్ల ఉన్న నిబద్ధత, వర్క్ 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 మోడ్ లో ఉండడం వల్ల మీరు కొన్ని సున్నితమైన ఫీలింగ్స్ మిస్ అయిపోతారు లైఫ్ లో. వాటిని ఎక్స్ప్రెస్ చేయలేరు, వాటిని అర్థం చేసుకోలేరు. అందువల్ల మీరు చూసేవారికి చాలా రూడ్ గా ప్రేమ లేని మనుషుల్లా అనిపిస్తారు. కానీ మీ ప్రేమ ప్రొటెక్షన్ చూపించే విధంగా ఉంటది. బట్ అన్నిసార్లు ప్రొటెక్షన్ చూపించుకునే అవసరం జీవితాల్లో అందరికీ రాదు కదా. కాబట్టి చాలా మందికి మీ నిజమైన ప్రేమ అసలు తెలియనే తెలియదు.
మీకు ఆ విషయం తెలియదు కూడా, వాళ్ళకి తెలియదు అన్న విషయం కూడా మీకు తెలియదు. ఎందుకంటే అది ఆలోచించే అంత కామ్గా అసలు మీరు ఉండలేరు కదా. ఫస్ట్ మీలో చాలా ఫిజికల్ ఎనర్జీ ఉంటుంది. గేమ్స్ ఆడాలన్న ఇంట్రెస్ట్ చాలా మందికి ఉంటది. అలాగే మీ కోపం ఊరికే వచ్చేస్తుంది, ఓర్పు తక్కువ, ఇంపేషెంట్ అండ్ ఇంపల్సివ్ అన్నమాట. తర్వాత ఆలోచిద్దాం, ముందు ఉరికేద్దాం అనే టైప్ అన్నమాట. దీనివల్ల డెసిషన్స్ త్వరగా తీసుకుని అప్పుడప్పుడు నష్టపోతా ఉంటారు. ఎంత పెద్ద గోల్ అయినా టార్గెట్ అయినా పెట్టుకోవడానికి అసలు మీరు భయపడరు, వెనకడుగు వెయ్యరు. చాలా మందికి ఓవర్ కాన్ఫిడెన్స్ గా అనిపిస్తుంది, but it's your natural quality. అది మీకు సహజ సిద్ధంగా వచ్చింది. ఎప్పుడూ మీరు మిమ్మల్ని నిరూపించుకోవాలన్న ఉత్సాహంతో ఉరకలేస్తూ ఉంటారు. మీకు రిలేషన్షిప్ విషయంలో ఎక్కువ డిస్కంఫర్ట్ ఉంటది. మీరు సరిగ్గా అర్థం చేసుకోరు అని మీ పార్ట్నర్ మీపై కంప్లైంట్స్ ఎక్కువ ఇస్తా ఉంటారు. అలా ఎందుకు కంప్లైంట్స్ వస్తున్నాయో అని మీ పైన మీరు థింక్ చేసే టైం అండ్ స్పేస్ కూడా మీకు ఉండదో, మీకు ఇవ్వరు కూడా వాళ్ళు. మీకు కోపం వచ్చినప్పుడు మాట్లాడే మాటలు తట్టుకోవడం చాలా కష్టం. ఆ కొంచెం సేపు మిమ్మల్ని తట్టుకోవాలి. అలా అని మీకు ప్రేమించడం రాదని కాదు. చెప్పాను కదా, you guys are so passionate lover, so romantic, your desires are dark, full energetic. మీరు ప్రేమించిన వారి కోరికలు తీర్చడానికి, వారికి మంచి లైఫ్ ఇవ్వడానికి చాలా పట్టుదలతో కష్టపడతారు. చాలా ఫోకస్డ్ మీరు, బట్ అవన్నీ ఎక్స్ప్రెస్ చేయరు. చాలా మొండివారు, భయం లేనివారు, స్టబ్బోన్, అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. మీకు పవర్, గ్లామర్ అండ్ ప్లెజర్ అంటే చాలా ఇష్టం. మీ ఎనర్జీతో మీ పక్కన ఉన్న వాళ్ళు మ్యాచ్ అవ్వలేరు. మీరు ఫాస్ట్ గా నేర్చుకుని అందరినీ దాటేయగలరు కూడా. You guys are very fast learners. ఎప్పుడు ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చెయ్యడం అంటే మీకు ఇష్టం. మీరు బద్ధకంగా ఒక చోట ఎక్కువసేపు కూర్చోలేరు. ఎక్కువసేపు ఆలోచించాలంటే మీకు చిరాకు. మీరు ప్రేమను మాటలతో చెప్పడానికి ఇష్టపడరు, చేతలతో చూపిస్తారు. It's like more physical rather than verbal. కాస్త లవ్ బ్రేకప్స్ కూడా ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటది. ఎందుకంటే మీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, కాస్త డామినేట్ చేస్తారు. మనసులో ఏముందో అదే జెన్యూన్ గా బయటికి చెప్పడం వల్ల, మీకు చీట్ చేయడం రాకపోవడం వల్ల, మీకు నటించడం రాకపోవడం వల్ల లవ్ బ్రేకప్స్ ఎక్కువ అవుతాయి. మీకు కాస్త ఎవరైనా ఎదురు చెప్తే కూడా నచ్చదు. కొన్నిటిని మీరు అసలు భరించలేరు. చిన్న చిన్న విషయాల్లో కూడా మీరే గెలవాలని అనుకుంటారు, కానీ చాలా ఆనెస్ట్గా ఉంటారు. డొంక తిరుగుడు మీకు తెలియదు. మీ మనసులో ఉన్న తప్పైనా ఒప్పైనా చెప్పగలిగే తెగువ మీకు ఉంటది. యాక్చువల్లీ మీరు గత జన్మల్లో రాజ్యంలో పవర్ఫుల్ సోల్జర్స్ గా ఉండి ఉండి ఎక్కువ కాలం ప్రొటెక్షన్ కాపాడడం కోసం వాటి మీద ఫోకస్ చేసి మీకు ఏదైనా సరే దేన్నైనా సరే ఒక కాంపిటీషన్ గా తీసుకోవడం అలవాటైపోయింది. దీని కారణంగా మీ గత జన్మల వాసనలు బలంగా ఉండి మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ఆ వారియర్ నేచర్ అనేది గట్టిగా రిజిస్టర్ అయిపోయింది. నిజానికి మీలాంటి ఫోకస్డ్ మైండ్ సెట్ ఉంటేనే ఏదైనా సాధించగలం. ప్రపంచానికి మీలాంటి వాళ్ళ అవసరం చాలా ఉంది. ప్రేమించిన వారికి, కుటుంబానికి ఒక ప్రొటెక్షన్, ధైర్యం ఇవ్వగలరు. పైకి మీరు కాస్త కటువుగా కనిపించినా మీరు చేసే త్యాగం ఎవరు చేయలేరు. కాకపోతే ఆ త్యాగం అందరూ గుర్తించలేరు.
ఎందుకంటే సైలెంట్ త్యాగాల కంటే పైకి చూపించే ప్రేమకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళు మాత్రమే ఉన్నారు ఇక్కడ. కాకపోతే మీ లైఫ్ లో దీనిని అర్థం చేసుకునే వాళ్ళు తక్కువ మంది ఉండొచ్చు. సర్ప్రైజింగ్లీ మీకు ఎక్కువ బాధపడే టైం కూడా ఉండదు. Why? Because you are busy with your work. ఎప్పుడు రెస్ట్లెస్ గా ఏదో ఒకటి చేస్తా ఉంటారుగా, టార్గెట్స్, గోల్స్ అని. రెస్ట్ లేకుండా పని చేయగలిగే క్యాపబిలిటీ మీకు ఎక్కువ ఉంది. కాస్త మీరు వర్క్ ని, రెస్ట్ ని బ్యాలెన్స్ చేయడం నేర్చుకోవాలి. మీరు ఏదో ఒక గేమ్ ని ఎక్కువ ఆడుతూ ఉంటే, లైక్ ఫిజికల్ యాక్టివిటీ, మీ ఎనర్జీ డైవర్ట్ చేస్తే మీకున్న కోపం, ఫ్రస్ట్రేషన్ ఇవన్నీ తగ్గి మీరు కాస్త రిలాక్స్డ్ గా ఉండగలుగుతారు. అప్పుడు మీకు బీపీ లాంటి హెల్త్ ఇష్యూస్ కూడా తగ్గుతాయి. మీకు ఈ జన్మలో వచ్చే ఫస్ట్ ఛాలెంజెస్ ఏంటంటే షార్ట్ టెంపర్ డామినేట్ చేయడం, మొండితనం, రిలేషన్షిప్స్ విషయంలో రెక్లెస్నెస్, ఓవర్ వర్కింగ్, మీకు నచ్చిందే జరగాలన్న మొండి పట్టుదల. వీటిని మీరు ఓవర్కమ్ చేయగలిగితే, మీ మనసులో ఉన్న మాట మీ ప్రేమించిన వాళ్ళతో చెప్పగలిగితే, చెప్పేంత స్పేస్ మీకు ఉండాలి, మీరు కామ్ డౌన్ అవ్వగలిగితే మీరు వచ్చే జన్మలో మళ్ళా మేష లగ్నం రాశిలో పుట్టారండి. ఇన్ కేస్ ఓవర్కమ్ చేయలేకపోతే ఇదే జ్ఞాపకాలతో, ఇదే మైండ్ సెట్ తో మళ్ళా మేష లగ్నం లేదా రాశిలోనే పుట్టే అవకాశం ఉంది. మిమ్మల్ని కంట్రోల్ చేయగలిగింది ఒక్కటే, అందం, మగువ. మీలోని ఫైరీ ఎనర్జీకి మీ చుట్టుపక్కల ఎప్పుడు కాస్త అందం, పొగరున్న వాళ్ళు ఉంటే మీ ఇద్దరికి సరిపోతుంది. మీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే వీనస్ ఎనర్జీస్ తో ఉంటారో వాళ్ళు మీ మనసుకి ఆనందాన్ని ఇస్తారు. ఇది ఇంకెప్పుడైనా డీటెయిల్ గా చెప్పుకుందాం. సో ఇప్పుడు మీకు అదృష్టాన్ని ఇచ్చేది ఎవరంటే మీ 9th house lord, అంటే మీకు ధనస్సు గురువు అయ్యారు. అంటే మీరు కనుక స్వధర్మాన్ని పాటిస్తే, అంటే మీ కుటుంబ ఆచారాల్ని పాటించడం, నియమాలు పాటించడం, మరీ ముఖ్యంగా మీ కుల దైవాన్ని ప్రార్థించడం, అలాగే రామాయణ మహాభారతాల్ని, అష్టాదశ పురాణాల్ని రోజుకు ఒక్క పేజ్ అయినా ఒక్క శ్లోకమైన చదువుతా ఉంటే మీ పూర్వ జన్మ చేసుకున్న పుణ్యం జాగృతం అయ్యి ఈ జన్మలో మీకు హెల్ప్ చేస్తుంది. అలాగే మీ తండ్రి లేదా తాతలతో మీరు కాస్త డిస్కంఫర్ట్ వచ్చినా, ఎక్కువ అందుబాటులో లేకపోయినా సరే కాస్త ప్రేమగా వారితో ఉండడానికి ట్రై చేయండి. మీకు ఇష్టం లేకపోయినా సరే ఇది మీకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే ప్రతి గురువారం ఏదైనా గుడిలో శనగలు ప్రసాదంగా అప్పుడప్పుడైనా ఇస్తూ ఉండండి. గురు దక్షిణామూర్తి స్తోత్రం చదవడం వల్ల మీకు అదృష్టం యాక్టివేట్ అవుతుంది. ఎల్లో కలర్ క్లాత్స్ మీకు ప్లెజెంట్ ఫీల్ ఇస్తుంది. అమ్మాయిలు కాళ్ళకి పసుపు రాసుకుంటా ఉంటే మీ 9th house activate అవుతుంది. ఇవన్నీ విని వదిలేయకుండా చేయడానికి ప్రయత్నించండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. జీవితంలో తగిలిన గాయాలకు అక్కడే ఆగిపోవద్దు. మీ లైఫ్ ఎలా ఉన్నా ఇప్పటి వరకు మీరు నిరాశపడొద్దు. షార్ట్ కట్స్ ఉండవండి జీవితంలో. ఈ జగత్తులో జరుగుతున్నది అంతా మనిషికి అనుకూలంగా ఉండదు. అలా అని మనం వీక్ అవ్వకూడదు. ఒక్కోసారి కాలం కలిసి రానప్పుడు వెయిట్ చేయడమే సమస్యకు పరిష్కారం అవుతుంది. బ్రహ్మదేవుని సృష్టిలో ఎప్పుడూ రెండుంటాయి. మంచితో పాటుగా చెడు, సుఖంతో పాటుగా కష్టం, న్యాయంతో పాటుగా అన్యాయం, ధర్మంతో పాటుగా అధర్మం. కాలచక్రం ఇలానే ముడిపడి ఉంది. ఉమ్మడి ఆస్తి అన్యాయంగా లాగేసుకుంటే కురుక్షేత్ర యుద్ధం వచ్చింది. పరస్త్రీని మోహిస్తే రావణ వధ జరిగింది. ఎవరు గెలిచారు? ఓడిన వారు ఎందుకు ఓడారు?
నువ్వు అసలు ఏ పక్కనున్నావు? ఆస్తి కోసం మోసం చేస్తున్నావా అయిన వారిని, లేదా కోరికలతో పరస్త్రీని లేదా పురుషుణ్ణి మోహిస్తున్నావా? ఈశ్వరుడు నీకు తెలివి, బుద్ధి, మనసు ఇచ్చారు. రామాయణ మహాభారతాలు ఉన్నవి. సత్యం తెలుసుకో, ధర్మంగా ఉండు. చివరికి గెలిచేది ధర్మమే అని గతం చెప్తుంది. న్యాయంగా ఉండి నీళ్లు తాగినా పర్వాలేదు, అన్యాయంగా పాలు తాగే కన్నా. ఈ లోకంలో ఇచ్చే మర్యాద, పరువు, ప్రతిష్ట శాశ్వతం కాదండి. ఈశ్వరుడి మనసు గెలుచుకోవడానికి ప్రయత్నించండి. సమస్త విశ్వం నీకు సలాం చేస్తుంది అప్పుడు. That's all అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నేను ఇప్పుడు చెప్పిన ఈ క్వాలిటీస్ మీలో ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నా ఫర్దర్ రీసెర్చ్కి యూస్ఫుల్ అవుతుంది. Thank you for watching my dear sweet audience. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.